హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మన ఛానల్లో ప్రతి శుక్రవారం వేసుకోవటానికి లక్ష్మీ ముగ్గు షేర్ చేస్తాను కదండి. అలాగే అష్టదళ పద్మం వేసి ఆ పద్మానికి పీట ముగ్గులాగా వేసి చూపించానండి. మా వైపు ఇవి పీట ముగ్గులనే అంటారు, నాకు అలాగే వచ్చేస్తుంది. ఇప్పుడు లక్ష్మీ ముగ్గులు అలా అంటున్నారు కదండి. పద్మానికి ఏ ఎనిమిది పెటల్స్ ఉంటాయండి. ఎనిమిది పెటల్స్లోకి మళ్ళీ ఎనిమిది మొగ్గల్లాగా వేసి తర్వాత దానికి నిండా అలాగా సో వైటుతో ముగ్గుతో నింపేశానండి. నింపితే చాలా లుక్ లుక్గా ఉంటుందని. తర్వాత దానికి ఒక కరువులాగా గీసి ఆ కరువుకి నిలువు అడ్డం గీతలతోటి అంతా ఫిల్ చేసేసాను. ఇదొక ఇదొక రకమైన ముగ్గు అండి. నిండుగా ఉంటుంది వాకిలికి వేసుకుంటే కనుక చక్కగా. ఎంత ఓపికగా వేయాలండి ఈ ముగ్గుని. ఓపికగా కొంచెం టైం తీసుకుంటుంది. టైం తీసుకున్నా కూడా ఆ ముగ్గుకి ముగ్గు మంచి అందం వస్తుందండి. చక్కగా పేడకళ్ళాపు వేసి ఈ ముగ్గు కనుక వాకిట్లో వేసుకుంటే చూస్తానికి చాలా అందంగా చాలా నీట్గా ఉంటుందండి. ఈ శుక్రవారం మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ఈ ముగ్గుని ట్రై చేసి చూడండి, చాలా అందంగా ఉంటుంది. పసుపు కుంకాలు కూడా వేసానండి, చాలా ఎక్కువగా కొంచెం వేసాను. ఇవి కలర్స్తో కూడా వేస్తే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి మీ వాకిలి ఖచ్చితంగా వేసుకొని చూడండి. అదే అపార్ట్మెంటు గుమ్మాల ముందు అయితేనండి చక్కగా వేసి పసుపు కుంకుమ వేస్తే నల్లటి టైల్స్ మీద చాలా బాగుంటాయి. అదే గ్రానైట్ మీద వేసుకుంటే చాలా బాగుంటుందండి. ముగ్గుతో వేసిన చాక్ పీస్తో వేసిన చాలా అందంగా ఉంటుంది. ట్రై మీరు ఒకసారి వేసి చూడండి. శుక్రవారం అందరికీ ఇళ్లలో పూజలు అయిపోయినాయా? ఈ పాటికి అందరూ పూజ చేసేసే ఉంటారు కదా. పూజలు అయిపోయినాయి లక్ష్మీ లక్ష్మీదేవికి. ఖచ్చితంగా ఈ ముగ్గు వచ్చే వారం కనుక వేసి చూడండి. నా ముగ్గు నా ముగ్గు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.